మొదటి సమూయలు ఇరవై తొమ్మిదో అధ్యాయము అంతలో ఫిలిస్తీయులు దండెత్తిపోయి ఆఫెకులో దిగియుండిరి ఇస్రాయేలీయులు జల దగ్గర దిగియుండిరి ఫిలిస్తీయుల సర్దారులు తమ సైన్యమును నూరేసి మందిగాను వెయ్యేసి మందిగాను వ్యూహపరచి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆకీషుతో కలిసి దండు తట్టున వచ్చుచుండిరి ఫిలిస్తీయుల సర్దారులు ఈ హెబ్రియులు ఏల రావలెను అని ఆకీషును అడుగగా అతడు ఇన్ని దినములు ఇన్ని సంవత్సరములు నా యుద్ధనుండిన ఇస్రాయేలీయుల రాజైన సౌలునకు సేవకుడుగు దావీదు ఇతడే కాడా ఇతడు నా యొద్ద చేరిన నాటనుండి వరకు ఇతని తప్పే మీ నాకు కనబడలేదని ఫిలిస్తీయుల సర్దారులతో అనును అందుకు ఫిలిస్తీయుల సర్దారులు అతనిమీద కోపపడి ఈ మనుష్యుణ్ణి నీవు నిర్ణయించిన స్థలమునకు తిరిగిపోనిమ్మో అతడు మనతో కలిసి యుద్ధమునకు రాకూడదు యుద్ధమందు అతడు మనకు విరోధియనేమో దేనిచేత అతడు తన యజమానునితో సమాధానపడును మనవారి తలలను ఛేదించి తీసుకుని చేతనే గద తన యజమానునితో సమాధానపడును సౌలువేల కొలదిగాను దావీదు పదివేల కొలదిగాను చేసిరని వారు నాట్యమాడుచు గాన ప్రతిగానము చేయుచు పాడిన దావీదు ఇతడే కాడా అని అతనితో చెప్పిరి కాబట్టి ఆకీషు దావీదును పిలిచి యహోవా జీవము తోడు నీవు నిజముగా యథార్థపరుడవయిన్నావు దండులో నీవు నాతో సంచరించుట నా దృష్టికి అనుకూలమే నీవు నా యొద్ధకు వచ్చిన దోషమును నేటివరకు కనబడలేదు కనబడలేదుగాని సర్దారులు నీ యందు ఇష్టము లేకయున్నారు ఫిలిస్తీయుల సర్దారుల దృష్టికి నీవు ప్రతికూలమైన దాని చేయకుండునట్లు నీవు తిరిగి నీ స్థలమునకు సుఖముగా వెళ్ళుమని చెప్పగా దావీదు నేనేమి చేసి నా ఏలినవాడవగు రాజా నీ శత్రువులతో యుద్ధము చేయుటకై నేను రాకుండునట్లు నీ యుద్ధకు వచ్చిన దినము నుండి దినమునుండి నీ దాసుడనై నాయందు తప్పేమీ కనబడెనని ఆకీషునడిగెను అందుకు ఆకీషు దైవదూతవలే నీవు నా దృష్టికి కనబడుచున్నావని నేనెరుగుదును గాని ఫిలిస్తీయుల సర్దారులు ఇతడు కూడ యుద్ధమునకు రాకూడదని చెప్పుచున్నారు కాబట్టి ఉదయమున నీవును నీతోకూడా వచ్చిననీ యజమానుని సేవకులను త్వరగా లేవవలెను ఉదయమున లేచి తెల్లవారగానే బయలుదేరి పోవలెనని దావీదునకు ఆజ్ఞ ఇచ్చెను కావున దావీదును అతని జనులును ఉదయమున త్వరగా లేచి ఫిలిస్తీయుల దేశమునకు పోవలెనని ప్రయాణమైరి ఫిలిస్తీయులు దండెత్తి యజ్రయేలునకు పోయిరి